ప్రముఖ సీరియల్ నటుడు చంద్రకాంత్ ఆత్మహత్య చేసుకొని మృతి చెందాడు. ప్రస్తుతం మనం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. ఏదైతే అల్కాపురి కాలనీలో నివాసం ఉంటున్నటువంటి చంద్రకాంత్తో పాటుగా తన తోటి ఆర్టిస్ట్గా పనిచేస్తున్నటువంటి పవిత్ర జయరామ్ ఇద్దరు కూడా ఇక్కడే నివాసం ఉంటూ ఉన్నారు. అయితే ఇంట్లో ఫ్యాన్కి ఊరేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పోస్ట్ మార్టం నిమిత్తం కూడా మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అయితే కేసు నమోదు చేసుకున్నటువంటి నార్సింగ్ పోలీసులు మాత్రం దర్యాప్తు చేస్తున్నారు. త్రినయని సీరియల్లో నటి పవిత్ర జయరాంతో 5 ఏళ్లుగా కూడా పరిచయం ఉన్నది. అంతేకాకుండా ఇద్దరు సహజీవనం చేస్తున్నట్టుగా కూడా ఒకవైపు చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒక క్లారిటీ కూడా రావాలి. మరొక వైపు పవిత్రతో కలిసి పలు సీరియళ్లు కూడా నటించాడు. అయితే వారం రోజుల క్రితం బెంగళూరు హైదరాబాద్ దారిలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదానికి సంబంధించి పవిత్ర అక్కడికక్కడే మృతి చెందింది. అయితే ఆ తర్వాత ఇదే ఇంట్లో చంద్రకాంత్ ఒంటరిగా నివసిస్తూ ఉన్నాడు. దీనికి సంబంధించి పూర్తిగా మనస్తాపానికి గురైనటువంటి చంద్రకాంత్ ఆత్మహత్యకు పాల్పడినట్లుగా తెలుస్తుంది. త్రినయని సీరియల్తో పాటుగా రాధమ్మ కూతురు లాంటి సీరియల్లో పనిచేస్తూ ఉన్నాడు. అయితే చాలా వరకు కూడా తెలిసిన వ్యక్తి అని చెప్పుకోవచ్చు. సీరియల్ ఆర్టిస్ట్గా ఎన్నో ఇయర్స్ నుంచి కూడా చేస్తూ ఉన్నాడు. అయితే అసలు ఏం జరిగిందో ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి వాచ్మెన్తో మాట్లాడదాము. ఎన్ని గంటలు అప్పుడు జరిగిందంటే అక్కడ ఎవరెవరు ఉంటారు?
ఇక్కడైతే పవిత్ర మేడం వాళ్ళ పిల్ల ఈయన చంద్రకాంత్ గారు ఉంటారండి.
అంటే పవిత్రకి కూడా పిల్లలు ఉన్నారా వీళ్ళు?
ఉన్నారండి, అమ్మాయి అబ్బాయేనండి.
అంటే ఎప్పుడు ఇక్కడే ఉంటారా చంద్రకాంత్? ఎప్పుడైనా ఒకసారి వస్తారా?
ఎప్పుడు ఇక్కడ ఉంటారండి. ఆ షూటింగ్లు కట్టి వెళ్ళిపోయినప్పుడు ఒక 2-3 రోజులు ఉండేవారు, మళ్ళీ వచ్చేసి మామూలుగా ఇక్కడ ఉండేవారండి. ఇప్పుడు అంతా కలిసి ఉండేవారు, అంతా మామూలుగా బాగానే కలిసి మెలిసి బాగానే ఉండేవారు, అంతా బాగానే ఉండేదండి.
ఓకే. అంటే ఎక్కడ వీళ్ళు, ఎక్కడ ప్రాపర్ ఈ పవిత్ర ఈయనక?
పాపులర్
ఎక్కడ వాళ్ళు ఉండేది, ఎక్కడ ఊరు, ఎక్కడ వాళ్ళది?
ఊరంటే ఇది బెంగళూరు అండి.
బెంగళూరా? మొన్న ఇక్కడ యాక్సిడెంట్ చనిపోయి జరగంలోనే చనిపోయింది ఆవిడ. ఆ తర్వాత చంద్రకాంత్ ఇక్కడికే వచ్చాడా?
వచ్చారు, వచ్చి వెళ్ళిపోయారు. బట్టలు అవి పట్టుకెళ్తానని వచ్చి వెళ్ళిపోయారు. మళ్ళీ నిన్న వచ్చారు. నిన్న 10, 10:30 ఆ టైంకి వచ్చారు. మామూలుగా డోర్ వేసుకున్నారండి. మామూలుగా వెళ్తే ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేరు. నిన్న ఈవినింగ్ 7కి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి అన్న సార్ అన్నారంటే ఉన్నారు లోపల అంటే వచ్చారండి. అన్న డోర్ తీస్తలేరు సార్ రావంటే వెళ్ళి వచ్చామండి. ఎట్ట కొట్టిన డోర్ తీస్తలేరు సార్, పగలు కొడదామన్నా డోర్ అంటే పగలు కొట్టాము. వెంటనే బాల్కనీలో ఉరేసుకుని ఉన్నారండి. అంతే.
ఇక్కడ పవిత్ర, చంద్రకాంత్ వాళ్ళిద్దరికి సంబంధించిన ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే
ఉన్నారండి, ఉన్నారు.
మొత్తానికి ఇది పరిస్థితి. అయితే చంద్రకాంత్ 10 సంవత్సరాలు శిల్ప అనే ఒక ఆమెని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వాళ్ళిద్దరూ కూడా సికింద్రాబాద్లో ఉంటారు. అయితే ఇప్పుడు తాజాగా తెలిసినటువంటి అంశం, అది కూడా మనం మాట్లాడినటువంటి వాచ్మెన్ చెప్తున్నటువంటి వివరాల ప్రకారం పవిత్ర, చంద్రకాంత్తో పాటు ఇక్కడ ఒక ఇద్దరు పిల్లలు కూడా నివసిస్తున్నారనేది చెప్తూ ఉన్నారు. మరొక వైపు దీనికి సంబంధించి పవిత్ర ఎవరైతే తను బెంగళూరుకు చెందినటువంటి ఆమె ఇక్కడికి వచ్చి ఆర్టిస్ట్గా పనిచేస్తోంది. నిన్న ఒక్కసారిగా కూడా తను చనిపోయిన తర్వాత రోడ్డు ప్రమాదంలో డిప్రెషన్కి లోనై తను ఆత్మహత్య చేసుకున్నట్లుగా కూడా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి నార్సింగ్ పోలీసులు మాత్రం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. వీడియో జర్నలిస్టు శ్రీధర్తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.